నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో లక్ష్మీ దేవికి ఎంతో ఇష్టమైన క్షీరదీపం ఎలా వెలిగించుకోవాలో చూద్దామండి. అలాగే ఎప్పుడు వెలిగిస్తే మంచిది, అలాగే ఏ సమయంలో ఏ రోజు వెలిగిస్తే అమ్మవారి ప్రీత్యర్థం మనం వెలిగించి ఈ క్షీరదీపాన్ని పాలదీపం అని కూడా అంటారండి. అమ్మవారికి చాలా ఇష్టమైన దీపం అండి. ఈ దీపం వెలిగించి మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా నెరవేరుతుందండి. అది మీరు ఎన్ని వారాలు లేకపోతే అదే మీరు శుక్రవారాలు వెలిగించేటట్లయితే శుక్రవారాలు మొక్కుకొని వెలిగించవచ్చు, లేదా గురువారాలు. ఇలా మార్గశిర మాసంలో అయితే గురువారాలు మనం విశేషంగా లక్ష్మీదేవి ఆరాధన చేస్తుంటాం కదండి, అలాంటప్పుడు కూడా వెలిగించుకోవచ్చు. లేదా పౌర్ణమి రోజు వెలిగించినా కూడా చాలా మంచిదండి. అదే ఏ సమయంలో వెలిగించితే మంచిది అంటే ఈవినింగ్ టైం అయితే చాలా మంచిదండి. సాయంకాలం టైంలో అమ్మవారికి చాలా ఇష్టమైన సమయంలో వెలిగిస్తే మన కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందండి. ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, అమ్మవారి కరుణ కోసం ఎదురు చూసేవాళ్ళు క్షీరదీపం వెలిగించి చూడండి. మీ కోరిక ఎటువంటి కోరికైనా కూడా తప్పకుండా నెరవేరుతుందండి. మరి ఎలా వెలిగించాలనేది చూద్దామండి. మీరు మార్గశిర మాసంలో గురువారాలు వెలిగించేటట్లయితే ఉదయం పూట అమ్మవారిని ఆరాధిస్తాం కదండి. అమ్మవారి పూజ అనేది చేసుకున్న తర్వాత సాయంకాలం సమయంలో ఈ క్షీరదీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ఇలా మీరు ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్ లాంటిది ఏదైనా తీసుకోవచ్చండి. తీసుకొని నేను ఇక్కడ బియ్యం పోసుకోవడం కోసం మీరు ఒక ప్లేట్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ బౌల్ తీసుకున్నానండి. కొంచెం హైట్గా ఉంటుందని చెప్పేసి నేను ఇక్కడ బౌల్ తీసుకున్నాను. మీరు రాగి లేదా ఇత్తడి ప్లేట్ ఒకటి తీసుకొని ఆ ప్లేట్ మీద బియ్యం పోసుకొని ఆ బియ్యం మీద కొద్దిగా పసుపు, కొంచెం కుంకుమ వేసి ఇక్కడ నేను గాజు గిన్నె పెట్టానండి. మీరు వెండి గిన్నె అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇవేమీ లేవండి మా ఇంట్లో అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక కొత్త మట్టి ప్రమిద తీసుకొని దానిలో కూడా వెలిగించుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ఈ గాజు బౌల్స్ అనేది అందరిళ్ళల్లో ఉంటాయి కదండి. ఈ గాజు బౌల్ ఒకటి తీసుకొని చిన్న సైజు తీసుకొని ఇక్కడ ఆవు పాలు వేసుకుంటే చాలా మంచిదండి. ఆవు పాలు ఉంటే ఆవు పాలతో పెట్టండి. ఆవు పాలు దొరకని వాళ్ళు మాత్రమే మామూలు పాలు తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఆవు పాలు తీసుకున్నాను. ఈ ఆవు పాలు తీసుకొని దీనికి మనకి ముప్పావు వంతు వరకు ఈ గిన్నె తీసుకున్న ఈ గాజు బౌల్కి ముప్పావు వంతు వరకు మనం ఈ పాలు పోసుకోవాలండి. ఒకవేళ ఆవు పాలు కాకుండా మామూలు పాలు పోసుకునే వాళ్ళైతే పచ్చి పాలు మాత్రమే పోయాలండి. అవి కాగపెట్టిన పాలు మాత్రం వాడకూడదనమాట. ముప్పావు వంతు పోసిన తర్వాత ఇక్కడ నేను ఆవు నెయ్యి తీసుకుంటున్నానండి. ఒకవేళ ఆవు నెయ్యి మాకు దొరకదండి, మా దగ్గర లేదు అనుకున్న వాళ్ళు నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె తీసుకోవచ్చు. అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ క్షీర దీపం వెలిగించేటప్పుడు ఆవు నెయ్యినే వాడటానికి ట్రై చేయండి. ఒకవేళ అది లేనప్పుడు మాత్రమే నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకోండి. ఇలా మనం ఈ ఆవు నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటే ఎక్కువసేపు వెలుగుతుందన్నమాట. ఇక్కడ నేను ఈ దీపాల కోసం మార్కెట్లో జలదీపాలు దొరుకుతాయండి. ఒకవేళ అవి ఎవరి దగ్గరైనా లేవు అనుకున్న వాళ్ళు మనం తమలపాకులు పూజలకి ఉపయోగిస్తాం కదా, ఈ తమలపాకులను ఏంటంటే రౌండ్గా కట్ చేసుకోవాలి. మనము ఇలా సర్కిల్ లాగా చేసుకొని మధ్యలో మనం ఒక హోల్ పెట్టుకుంటే ఈ తమలపాకులు కూడా బాగా వెలుగుతాయండి. మనం ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదండి వీడియోలో చూపిస్తున్నట్లు. మీరు ఒకవేళ రౌండ్గా కాకపోయినా మీకు కావాల్సిన షేప్లో అనేది చేసుకోవచ్చు. నేను ఇక్కడ రౌండ్ షేప్లో చేశాను. ఇక్కడ నేను అగరబత్తి పుల్లతోటి ఇలా హోల్ అనేది పెడుతున్నాను అనమాట. ఈ హోల్లో నుంచి మనం ఏంటంటే కుంది ఒత్తులు అంటాం కదండి, ఈ కుంది ఒత్తులైనా పెట్టుకోవచ్చు. మామూలుగా మనం దీపారాధనకు ఉపయోగించే మామూలు ఒత్తులు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఏవైనా కూడా బాగుంటాయి అనమాట. నేను ఇక్కడ కుంది ఒత్తి అయితే బాగుంటుందని చెప్పేసి కుంది ఒత్తి చూపిస్తున్నాను కదండి వీడియోలో చూసినట్లుగా. ఈ విధంగా మనకి ఈజీగా పడుతుందనమాట. ఇలా పెట్టుకొని మీరు కావాల్సిన షేప్లో పెట్టుకోవచ్చు. లేదా మాకు మార్కెట్లో జలదీపాలు దొరుకుతాయి కదండి, అవి తెచ్చుకుంటామన్నా కూడా అలా కూడా తెచ్చుకోవచ్చండి. ఈ తమలపాకులు అనేది మన అందరి ఇళ్లలో పూజ చేసుకునేటప్పుడు మనకు ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇవి ఎక్కడ కాలిపోవడం కానీ అలా ఉండదు. దీనికి ఏంటంటే కొంచెం కర్పూరం పూసానమాట నేను ఇక్కడ, త్వరగా వెలుగుతుంది అని చెప్పేసి. ఇక్కడ అగరబత్తితోటి మనం ఈ దీపం అనేది వెలిగించుకున్నాము. వెలిగించుకున్న తర్వాత ఈ దీపం దగ్గర మనము కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలండి. ఈ దీపం అనేది సాయంకాలం సమయంలో, సాయం సంధ్యా సమయంలో మనం చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఈ దీపం దగ్గర కూడా కొద్దిగా జవ్వాది, అలాగే కొంచెం పచ్చ కర్పూరము చిన్న పౌడర్ లాగా చేసి వేస్తే ఏంటంటే సువాసన భరితంగా ఉంటుంది కదండి. ఆ సమయంలో మనం ఈ దీపం వెలిగిస్తే అది మీరు శుక్రవారం వెలిగించినా కూడా చాలా మంచిదండి. లేదా మార్గశిర గురువారాల్లో మొదలు పెట్టుకొని మేము కోరికతోటి ఇలా వెలిగిస్తాము, ఎన్ని వారాలు వెలిగిస్తాము అనుకుని కూడా వెలిగించవచ్చు. లేదా పౌర్ణమి రోజు వెలిగించినా కూడా చాలా విశేషమైన ఫలితం కలుగుతుందండి. మీరు అమ్మవారి కరుణ అనేది త్వరగా కలుగుతుందన్నమాట. లేదా 5 వారాలు, 3 వారాలు అలా శుక్రవారం వెలిగించుకోవచ్చు. లేదా మార్గశిర మాసంలో అయితే గురువారాలు వెలిగించుకోవచ్చు అండి. ఇంకా ఇన్ని పౌర్ణములు వెలిగిస్తాము, 9 పౌర్ణములు వెలిగిస్తాము అనుకుని సాయంకాలం సాయం సంధ్యా సమయంలో మనం ఉదయం పూట లక్ష్మీదేవి పూజ అనేది చేసుకుంటాం కదండి. ఈ విధంగా అందుకని అందరికీ లక్ష్మీదేవి పూజ చేసుకోవడం తెలుసు కాబట్టి నేను ఇక్కడ ఆ పూజ విధానం అనేది చూపించట్లేదు అనమాట. ఓన్లీ క్షీరదీపం ఒక్కటే చూపిస్తున్నాను. ఇంకా అలాగే అమ్మవారికి ఎర్రని పుష్పాలన్నా కూడా చాలా ఇష్టం అండి. మీ దగ్గర ఎర్రని పుష్పాలు ఉంటే పెట్టండి, లేదా ఎర్రని గులాబీలు ఉన్నా కూడా ఆ విధంగా మనం ఈ క్షీరదీపం చుట్టూ కూడా ఈ విధంగా అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారి అష్టోత్తరము, లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటూ అలాగే స్వామివారి అష్టోత్తరం కూడా చదువుకోవాలండి. ఎందుకంటే అమ్మవారి కరుణ కోసం మనం పూజ చేసుకునేటప్పుడు స్వామివారి అష్టోత్తరం కూడా చదువుకుంటే అమ్మవారి కరుణ అనేది మనకి త్వరగా కలుగుతుంది. అలాగే మనం ఈ దీపం వెలుగుతున్నంతసేపు ఇలా మనం దీపం దగ్గర ఈ విధంగా అష్టోత్తరం చదువుకున్న తర్వాత అమ్మవారి అష్టోత్తరము, అలాగే స్వామివారి అష్టోత్తరం కూడా చదువుకున్న తర్వాత కనకధార అష్టోత్తరం కూడా చదువుకోండి, చాలా మంచిదండి. ఈ క్షీరదీపం చాలా ఎక్కువసేపు వెలుగుతుందన్నమాట.
అలాగే మనం ఏంటంటే ఎక్కువ ఆయిల్ వేసినప్పుడు కొంచెం ఎక్కువసేపు వెలుగుతుందనమాట. ఇక్కడ నేను నైవేద్యంగా ఆవు పాలని నైవేద్యంగా పెట్టానండి. ఒకవేళ ఆవు పాలు లేనట్లయితే మామూలు పాలైనా కూడా నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఆవు పాలు కానీ మామూలు పాలు కానీ ఈ రెండిట్లో ఏవో ఒకటి మీరు నైవేద్యంగా సమర్పించండి. పాలు మాత్రమే పెట్టండి. అలాగే ఇక్కడ నేను ఇంకా నైవేద్యం సమర్పించిన తర్వాత అమ్మవారికి హారతిస్తున్నానండి. మీరు అష్టోత్తరం చదువుకునేటప్పుడు పుష్పాలు ఎక్కువ కనుక లేకపోయినట్లయితే అక్షంతలతోటి కూడా పూజ చేసుకోవచ్చండి. ఎర్రని అక్షంతలతోటి అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేయండి. అలాగే స్వామివారి అష్టోత్తరానికి మనం పసుపు అక్షంతలు కలుపుకుంటాం కదండి, ఆ అక్షంతలు స్వామివారికి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేయండి. అలాగే ఈ దీపం దగ్గర వేస్తూ నమస్కారం చేసుకోండి. ఈ దీపము వెలిగించడానికి మార్గశిర మాసంలో అయితే గురువారాలు సాయంకాలం సమయంలో 6 గంటల నుంచి 8 గంటల మధ్యలో వెలిగిస్తే చాలా మంచిదండి. లేదా మేము శుక్రవారాలు వెలిగిస్తాము అనుకున్నా కూడా 3 శుక్రవారాలు, 5 శుక్రవారాలు, 9 శుక్రవారాలు ఆ విధంగా అనుకొని మీరు వెలిగించుకోవచ్చండి. లేదా ఒక్క శుక్రవారమైనా ఈ విధంగా వెలిగించుకోవచ్చు. లేదా పౌర్ణమి రోజుల్లో వెలిగిస్తే చాలా మంచిదండి ఈ క్షీరదీపము. మనం మామూలుగా శుక్రవారము, గురువారము ఇలా పౌర్ణమి రోజు ఎప్పుడైనా కూడా క్షీరదీపం అనేది వెలిగించుకోవచ్చు అనమాట. చాలా మంచిదండి. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనం వెలిగించే ఈ దీపమే క్షీరదీపం అండి. అమ్మవారు త్వరగా ప్రసన్నరాలవుతారనమాట ఈ క్షీరదీపం వెలిగించడం వలన. ఈ దీపము మనకి చాలా ఎక్కువసేపు వెలుగుతుందనమాట. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఇక్కడ మనం వేసిన ఈ కింద మనం ప్లేట్లో వేసిన ఈ బియ్యం కానీ ఈ ఆవు పాలు కానీ ఇవన్నీ ఏం చేయాలి అంటే, బియ్యం అయితే మనం ఏదైనా కూడా మనం వంటల్లో వాడుకోవచ్చండి. అన్నం వండుకొని తినొచ్చు, లేదా పాయసంగా చేసుకోవచ్చు. లేదా ఇక్కడ మనం వాడిన ఈ పాలు మాత్రం ఏదైనా చెట్టు మొదట్లో పోసుకోవచ్చు, లేదా ఎవరు తొక్కని ప్లేస్లో అయినా కూడా పోసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అమ్మవారి అనుగ్రహం కోసం క్షీరదీపం వెలిగించండి, చాలా మంచిదండి. ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, తీవ్రమైన రుణబాధలతోటి బాధపడుతున్నాము అనుకున్న వాళ్ళు మాత్రం ఇలా ప్రతి పౌర్ణమికి కూడా సంవత్సరంలో వచ్చే 12 పౌర్ణములకి ఈ విధంగా క్షీరదీపం వెలిగించండి. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దానివల్ల ఎక్కువ మంది మనం ఈ పూజ చేసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళము అవుతామన్నమాట. మనం ఏదైనా శుక్రవారమైనా గురువారమైనా అమ్మవారి ఎదురుగా మనం ఈ క్షీరదీపం వెలిగించుకుంటే మంచిది. ఇది మనం పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదా మార్గశిర గురువారాలు అయితే మనం సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకుంటాం కదా, మరి పూజా మందిరంలో వెలిగించాలా అక్కడ వెలిగించాలా అంటే మీరు సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకుంటారు కదా, అక్కడే వెలిగిస్తే చాలా మంచిదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.